TDP లో కొత్త తుఫాను మొదలైంది. అయితే ఇది పెను తుఫానుగా మారుతుందా లేకుంటే టీ కప్పులో తుఫాన్లా చల్లారిపోతుందా? ఇదే ముఖ్యమైనటువంటి అంశం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కీలక పోస్టుల భర్తీ అంతా పూర్తయిపోయింది. ఇక చాలామంది నాయకులు ఆశలు పెట్టుకున్న tuda చైర్మన్ పదవి కూడా నియామకం జరిగిపోయింది. వాస్తవానికి tuda చైర్మన్ పదవికి చాలా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం tuda పరిధిలోనే ఉండడంతో తుడాకి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తికి జాతీయ స్థాయిలో గుర్తింపు వస్తుంది. ముఖ్యంగా జాతీయ స్థాయికి ప్రముఖులందరూ తిరుమల వచ్చినప్పుడు tuda చైర్మన్కి ప్రోటోకాల్ ప్రకారంగా ప్రాధాన్యత ఉంటుంది. తద్వారా అనేక మంది ముఖ్యమైనటువంటి నేతలతో సన్నిహితంగా మెలిగేందుకు ఆస్కారం ఏర్పడుతుంది. అట్లా tuda చైర్మన్ పదవి ద్వారా రాజకీయంగా ఉన్నత స్థాయికి చేరినటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. అంత కీలకమైనటువంటి tuda చైర్మన్ పదవి మాకంటే మాకేనని తిరుపతికి చెందిన చాలామంది నాయకులు ఆశాభావంతో కనిపించారు. కానీ అనూహ్యంగా ఈసారి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో tuda చైర్మన్ పదవిని చంద్రగిరికి చెందిన చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో క్రియాశీలకంగా వ్యవహరించిన డాలర్ దివాకర్ రెడ్డికి కట్టబెట్టారు. దీన్ని తెలుగుదేశం పార్టీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. కారణం ఏంటంటే డాలర్ దివాకర్ రెడ్డి YSRCPలో చాలా కాలం పాటు చక్రం తిప్పి మొన్నటి ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారిగా, ఆర్థికంగా బలమైనటువంటి నాయకుడిగా చంద్రగిరి అసెంబ్లీ టికెట్ను కూడా TDP తరపున ఆయన ఆశించారు. అయితే అక్కడ పులవర్తి నానికి కట్టబెట్టాల్సి రావడంతో దివాకర్ రెడ్డిని పక్కన పెట్టాల్సి వచ్చింది. దానికి తగ్గట్టుగా ఇప్పుడు డాలర్కి tuda చైర్మన్ గిరి దక్కింది. డాలర్కి ఈ అవకాశం ఇవ్వడాన్ని TDP నేతలు ఏ మాత్రం సహించడం లేదు. దానికి తగ్గట్టుగా డాలర్కి పదవి కట్టబెడుతూ ప్రకటన వచ్చినప్పటి నుంచి సోషల్ మీడియా వేదికగా తీవ్రమైనటువంటి విమర్శలు గుప్పిస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఎటు గాలి మొగ్గితే అటువైపు మళ్ళీపోయేటువంటి నాయకుడికి ఇప్పుడు అందలం కట్టబెట్టడం ఏ రకంగా సమంజసం అని ప్రశ్నిస్తున్నారు. ఇది పూర్తిగా నారా లోకేష్ ఆశీస్సులతోనే జరిగిందన్నది బహిరంగ రహస్యం. నారా లోకేష్తో సన్నిహితంగా మెలుగుతున్నటువంటి డాలర్ దివాకర్ రెడ్డికి ఇప్పుడు కీలకమైనటువంటి పదవి రావడంలో నారా లోకేష్ క్రియాశీలకంగా వ్యవహరించారు అని బహిరంగంగా కనిపిస్తున్నప్పటికీ నారా లోకేష్ జోలికి వెళ్ళడానికి వెనకాడుతున్నటువంటి ముఖ్యమైన నేతలు డాలర్ దివాకర్ రెడ్డి మీద మాత్రం తీవ్రమైనటువంటి ఘాటైనటువంటి విమర్శలు అయితే చేస్తున్నారు. ఇది ఇప్పుడు తిరుపతిలో పెద్ద చర్చకు ఆస్కారం ఇచ్చింది. ఈ tuda చైర్మన్ పదవి కోసం గట్టి ఆశలే పెట్టుకున్నటువంటి తెలుగుదేశం, జనసేన సహా వివిధ పార్టీల నేతలంతా ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు. వాస్తవానికి తిరుపతికి సంబంధించి ఎమ్మెల్యే సీట్ని జనసేన ఖాతాలో, ఎంపీ సీట్ని బీజేపీ ఖాతాలో వేయడం వల్ల ఇక కనీసం tuda చైర్మన్ లాంటి కీలకమైనటువంటి పదవైన తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది అని ఆ పార్టీ నేతలంతా ఆశించారు. అందుకు తగ్గట్టుగా చాలా ప్రయత్నాలు అయితే చేశారు. అలా ప్రయత్నం చేసినటువంటి వాళ్ళలో సుగుణమ్మకు ఒక నామినేటెడ్ పోస్ట్ పదవి కట్టబెట్టారు. దాంతోపాటుగా నరసింహ యాదవ్కి మరొక నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు. ఇట్లా తలో ఒక రీతిలో సంతృప్తిపరిచి కీలకమైనటువంటి tuda చైర్మన్ పదవికి వాళ్ళందరినీ దూరం చేసినట్టుగా కనిపిస్తుంది. మాజీ ఎమ్మెల్యేగా క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి సుగుణమ్మకి tuda చైర్మన్ లాంటి ముఖ్యమైనటువంటి పదవి ఇచ్చి గౌరవించాల్సినటువంటి దశలో ఆమెకి చాలా నామమాత్రమైనటువంటి నామినేటెడ్ పోస్ట్ కట్టబెట్టి అవమానించారు అనేటువంటి అభిప్రాయం కూడా ఆమె వర్గీయుల్లో మొదలైంది. ఇట్లా తమందరినీ కాదని తిరుపతికి చెందిన ముఖ్యమైనటువంటి నేతలందరినీ పక్కన పెట్టేసి చంద్రగిరికి చెందిన దివాకర్ రెడ్డికి, అందులోనూ వలస పక్షికి అవకాశం ఇచ్చారు అంటూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చెందినటువంటి తిరుపతి నేతలంతా కస్సు బుస్సులాడుతున్నారు. తమ అసంతృప్తిని సోషల్ మీడియా సాక్షిగా వెలుబుచ్చుతున్నారు. అయితే దీన్ని TDP నాయకత్వం ఖాతరు చేస్తుందా, దీన్ని ఏమైనా పట్టించుకుంటుందా అంటే అలాంటి అవకాశమే కనిపించట్లేదు. దాంతో ఇప్పుడు డాలర్ దివాకర్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటుగా tuda చైర్మన్గా మొత్తం తిరుపతి సమీపంలో అన్ని రకాల రాజకీయ వ్యవహారాల్లో కూడా చాలా క్రియాశీలకంగా కీలక పాత్రధారిగా మారబోతున్నట్టు కనిపిస్తోంది. భవిష్యత్తులో వచ్చే ఎన్నికల నాటికి ఆయన ఇటు తిరుపతి కానీ అటు చంద్రగిరి కానీ రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏదో ఒక స్థానానికి గట్టి పోటీదారుడవుతారు అనేటువంటి అభిప్రాయం కూడా బలపడుతుంది. మరి దీన్ని TDP లోని మిగిలిన నేతలు ఎంత మేరకు సహిస్తారు, ఏ రకంగా జీర్ణం చేసుకుంటారు, ఇదే ప్రశ్న.